పడుతుంది. సో మరొకసారి కూడా ఈ ఇద్దరు ఆఫీసర్స్ కూడా జిల్లా పోలీస్ తరఫున, మా తరఫున కూడా ప్రత్యేక అభినందనలు. Thank you. Second interstate gang person ఉంది.
సార్, ఇప్పుడు ఈ స్క్రాప్లో అమ్మేసిన వారు ఏమైనా దొరికారా సార్?
దీంట్లో స్క్రాప్ లో అమ్మేసింది మనకు ఆటో ఇంకా రికవరీ కాలేదు, కానీ మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఏ స్క్రాప్ లో అమ్మాడు అనేది ఇన్ఫర్మేషన్ వచ్చింది. మనకు పోలీస్ కస్టడీ తీసుకున్నప్పుడు మనకు ఫర్దర్ డీటెయిల్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ కుమ్మర్రాజు A1 20 cases ఉన్నాయని చెప్పారు కదా?
కరెక్ట్.
ఇవి చోరీ అయినా ఇంకా మిగతా ఏమైనా?
చోరీ, చోరీ, వెహికల్ థెఫ్ట్ అన్ని కూడా. సో గతంలో ఏంటంటే ఆ సెక్షన్ కి చాలా తక్కువ పనిష్మెంట్ ఉండేది, సో వాళ్ళ భయం లేదు. బట్ ఇప్పుడు 305 clause B ఉంది కాబట్టి దానికి 7 ఇయర్స్ పనిష్మెంట్ ఉంది. కాబట్టి ఇది కూడా ఒకటి good thing with this new law.
Okay sir.
Thank you. So మనకు 11th and 12th ఈ మంత్ ఇంటర్వీనింగ్ నైట్ ఒక రెండు ఆటోలు మనకు వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు వెహికల్ చెకింగ్ ఆపకుండా వాళ్ళు డీటెయిల్స్ అడగడంతో వాళ్ళు అక్కడ నుంచి ఎస్కేప్ అవ్వడం జరిగింది. సో అప్పుడు వాళ్ళ గురించి కొంచెం ఇంకా మొత్తం వెరిఫై చేయడం, సీసీ కెమెరాస్ అన్ని కూడా చెక్ చేయడంతో ఈరోజు వాళ్ళని మనము నాగిరెడ్డిపేట దగ్గర వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ కనుక్కొని ఎల్లారెడ్డి వరకు కూడా 16 కిలోమీటర్లు వాళ్ళని చేజ్ చేసుకొని వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అండ్ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి ఇంకొక టూ అఫెన్సెస్ కూడా వాళ్ళు కన్ఫర్మ్ చేస్తే మొత్తం ఫోర్ అఫెన్సెస్ కూడా వాళ్ళ మీద ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అన్ని కూడా ఆటో థెఫ్ట్ కేసే. సో వివరాల్లోకి వెళ్తే ఇందులో అక్యూజ్డ్ కుమ్మరి రాజు అనే పర్సన్, ఇతని మీద ఆల్రెడీ గతంలో 20 కేసులు ఉన్నాయి ఇతని పైన. కరీంనగర్లో, జగిత్యాల, నిజామాబాద్లో, కామారెడ్డిలో మూడు కేసులు, ఇది మెదక్ జిల్లాలో కూడా ఒకటి కేసు. A2 పేరు కొల్లా దుర్గరాజు, ఈయన పైన రెండు కేసులు ఉన్నాయి ఇతని పైన, ఇది రెండో కేసు. సో వీళ్ళిద్దరు కూడా ఈ ఆటో థెఫ్ట్ చేసుకోవడం, దాన్ని స్క్రాప్లో అమ్మడము లేదా సెకండ్ వెండర్కి అమ్మడం లాంటి నెంబర్ ప్లేట్స్ స్క్రేప్ చేసి చేంజ్ చేసి అమ్మడం లాంటి పనులు చేస్తూ ఉంటారు. వీళ్ళు గతంలో కూడా పట్టుబడ్డప్పటికి కూడా వీళ్ళు జైలుకి పోకపోవడం వల్ల వీళ్ళలో ఇంకా చట్టం మీద భయం లేకపోవడము అండ్ ఈ అఫెన్స్ చేస్తే ఏం కాదులే అనేది, ఈ వెహికల్ థెఫ్ట్ కేసెస్లో ఏం పెద్ద యాక్షన్ తీసుకోరనే ఒక భావన వీళ్ళలో వచ్చింది. బట్ ఇప్పుడు కొత్త క్రిమినల్ కొత్త యాక్ట్ ప్రకారము మనకు వెహికల్ థెఫ్ట్ కూడా 305 సెక్షన్ బి కింద వస్తుంది. దానికి 7 ఇయర్స్ పనిష్మెంట్ ఉంది. గతంలో ఈ సెక్షన్ ఉండేది కాదు. బట్ ఇప్పుడు వెహికల్ థెఫ్ట్ కూడా ఈ సెక్షన్ని మొత్తం అమలు చేస్తా ఉన్నాం త్రూ అవుట్ కంట్రీస్. ఆల్రెడీ మిగతా స్టేట్స్ కూడా అమలు చేస్తున్నాం. అండ్ మన దగ్గర కూడా ఈ సెక్షన్ని అప్లై చేయడం స్టార్ట్ చేసినాము. బట్ సో here after ఈ వెహికల్ థెఫ్ట్ చేస్తే ఏదో 2-3 సంవత్సరాల శిక్ష కాకుండా 7 సంవత్సరాల శిక్ష పడే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఇది ఈ నేరస్తులందరూ కూడా దీన్ని తెలుసుకొని వాళ్ళ పద్ధతులు మార్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ ఎంటైర్ చేజింగ్లో ఇద్దరు ఆఫీసర్స్ మా దగ్గర చాలా ఎక్సలెంట్గా పనిచేసినారు. అందులో home guard Balaji and Gangaram PC, ఈ ఇద్దరు కూడా 16 కిలోమీటర్లు ఈ మడ్లను చేజ్ చేసినారు. చేజ్ చేసి వాళ్ళని అప్రహెండ్ చేసుకొని ఆ నెక్స్ట్ పోలీస్ స్టేషన్కి కంటిన్యూస్గా ఇన్ఫార్మ్ చేయడము, అక్కడ చెక్ పోస్టులు పెట్టించడము లాంటి దాంతో వీళ్ళిద్దరు పట్టుకోవడానికి ఆ ఇద్దరు ఆఫీసర్స్ కూడా మెయిన్ రీజన్. ఆ ఇద్దరు ఆఫీసర్స్ కూడా స్టేజ్ పై పిలుస్తున్నాను. మీ ముందు I want to give them reward.
ఇది చూడండి. Okay, okay sir.